జగన్మోహన్ రెడ్డిని, దళిత వ్యతిరేక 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 పేరు నాని, దళిత వ్యతిరేక పేరు నాని. ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి పాలన చేశాడో ఈ రాష్ట్రంలో ఉన్న ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలని చెప్పిన ప్రతిసారి కూడా ఈ రాష్ట్రంలో ఏదో ఒక మూల ఒక ఎస్సీని చంపేస్తున్నాడు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు, నా ఎస్సీలు అని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే నా ఎస్సీలు అన్నారో అప్పుడు డాక్టర్ సుధాకర్ని నడి రోడ్డు మీద బట్టలిప్పదీసి చేతులు కట్టేసి పిచ్చివాణ్ణి చేసి చంపేశారు. అది చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఆనందపడ్డారు. ఈ రాష్ట్రంలో దళితులు శుభ్రంగా ఉంటే ఆయనకు నచ్చదు, దళితులు బాగుపడితే ఆయనకు నచ్చదు, దళితులు చదువుకుంటే ఆయనకు నచ్చదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా దళితుల్నే టార్గెట్ చేస్తూ ఈ రాష్ట్రంలో పాలన సాగిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి దళితులే బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగులో కూడా ఒక ఫిలాసఫీ మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రంలో మే పదమూడో తారీఖున జరగబోయే యుద్ధం పేదలకి పెత్తందారులకు మధ్య జరుగుతుంది, నేను పేదవాడిని, మీరు ఎవరి పక్షాన ఉంటారో తేల్చుకోండి అని అంటున్నారు. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడు పెత్తందారో తెలుసుకోవాల్సిన అవసరం ఈ నియోజకవర్గ ప్రజలందరికీ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలోనే అత్యంత ధనికవంతులైన సీఎం, ఆయన నేను పేదవాడని చెప్పుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలోనే ఎక్కువ ఈడీ కేసులు ఎదుర్కొంటున్న అభ్యర్థి, ఆయన నేను పేదవాడని చెప్పుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ అవినీతి కేసులు ఎదుర్కొంటున్న వ్యక్తి, ఆయన నేను పేదవాడని చెప్పుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రికి లేనటువంటి బంగ్లాలో ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన నేను పేదవాడిని అని చెప్పుకుంటున్నారు. సొంత పేపర్ ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, సొంత టీవీ ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, సొంత కంపెనీలు ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, తన పిల్లల్ని కేవలం విదేశాల్లో ఉన్నతమైన యూనివర్సిటీల్లోనే చదువుకుంచుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన వచ్చి నేను పేదవాడిని, పేదల పక్షాన ఉంటున్నాను, మీరు తేల్చుకోండి అని చెప్తున్నారు. సరే, ఇవన్నీ ఒక ఎత్తయ్యి మనం నిజంగానే పేదలకు మంచి చేస్తున్నాడని జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముదామంటే ఆయన పేదలకు చేసింది ఏమీ లేదు. ఎందుకనంటే గత ప్రభుత్వ కాలంలో మూడు లక్షల టిడ్కో ఇల్లులు నిర్మిస్తే ఎనభై శాతం తొంభై శాతం పూర్తయిన టిడ్కో ఇల్లుని పేదవాళ్ళకి ఇవ్వకోకుండా పేద లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు మీదగానే బ్యాంకుల్లో లోన్లు తీసుకొని ప్రభుత్వ అవసరాలకు ఉపయోగించుకొని లబ్ధిదారులకి నోటీసులు పంపించిన దుర్మార్గులు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఈ రోజు ఇక్కడికి వచ్చి నేను పేదల పక్షాన పేదవాడిని అని చెప్తున్నారు. మీరే ఆలోచించండి, నిజంగా పేదవాడైతే పేదవాడికి ఇవ్వాల్సిన ఇళ్ళని ఇచ్చేవాడా కాదా? అది ఈ రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో విషయం చెప్తున్నారు, అన్నా క్యాంటీన్లు పెట్టినప్పుడు ఇంతకంటే మెరుగైన క్యాంటీన్ని, నాణ్యమైన భోజనాన్ని ప్రజలు ఎక్కువగా ఉండే ప్రాంతంలో పెట్టి ఈ రాష్ట్రం మొత్తానికి కూడా పేదవాడికి మూడు పూట్ల భోజనం పెడతానని హామీ ఇవ్వటం జరిగింది. కానీ ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు కూల్చేసి అన్నం పెడతానికి ముందు వచ్చిన దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని జైలుకి పంపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నేను పేదల పక్షాన ఉన్నాను, నేను పేదవాడిని అని చెప్తున్నానంటే ఎలా నమ్మాలి? ఒక్కసారి ఆలోచించండి. ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అన్యాయాలు, అకృత్యాలు, దోపిడీలు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అన్ని శవరాజకీయాలు, సింపతి రాజకీయాలు మాత్రమే చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పేదవాడికి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఉందన్న విషయాన్ని మీరు అందరూ తెలుసుకోవాలి. పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్కి వచ్చే ముందు మా నాన్న చనిపోయాడు, మా నాన్న చంపేసింది రిలయన్స్ కంపెనీయే, నాకు అనుమానాలు ఉన్నాయని చెప్పేసి ఎలక్షన్లో తండ్రి లేని వాడిని నాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పేసి రెండు వేల పద్నాలుగులో మన అందరి దగ్గరకు వచ్చి చేతులు జోడించి ఏడుకోవటం జరిగింది. రెండు వేల ఎలక్షన్లో గెలవలేకపోయాడు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మా బాబాయిని చంపేశారు, నన్ను కోడికత్తితో దాడి చేసి చంపాలనుకున్నారు, మీరు నన్ను మీరే నన్ను కాపాడాలి, నేను ఒంటరి వాడిని, తండ్రి లేని వాడిని, బాబాయ్ లేని వాడిని, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, అమ్మ, అక్క, చెల్లి, తాత, అవ్వ, ఒక్క అవకాశం ఇవ్వండి, జగన్ అనేవాడు మాట ఇస్తే మాట తప్పుడు, మడమ తిప్పుడని అనేక వాగ్దానాలు ఇచ్చి ఒక్కటి కూడా నెరవేర్చకుండా సింపతితో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో గెలిచాడు. వచ్చిన తర్వాత నిజంగా రాజశేఖర రెడ్డి మీద ప్రేమ ఉంటే, వాళ్ళ నాన్న మీద ప్రేమ ఉంటే ఆ నాన్న ఎవరిని చంపారు ఇంతవరకు తేల్చలేకపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏన మరి నేను రాజశేఖర రెడ్డి బిడ్డనే ఆయన ఆశయాలను నెరవేరుస్తున్నాను అంటున్నాడు. ఇంతకంటే దౌర్భాగ్యం ఏదైనా ఉందా? ఒక తండ్రి చనిపోతే అనుమానాలు ఉన్నాయని చెప్పిన వ్యక్తి ఆ తండ్రి ఎలా చనిపోయాడో ఇప్పుడు వరకే తేల్చుకోలేకోకుండా కేవలం ఓట్ల కోసం మాత్రమే మా నాన్న చనిపోయాడని చెప్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ నిజాన్ని మీరు అందరూ తెలుసుకోవాలి. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మా బాబాయిని ప్రతిపక్షాలే చంపేశారు, నరికి చంపేశారు అని అనేక కళ్ళబుల్లి కబుర్లు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ బాబాయిని ఎవరు చంపారు, ఏం చేశారని సిబిఐ చెప్పినా కానీ ఇంతవరకు అరెస్టు చేయకోకుండా చంపేసి వాళ్ళని కాపాడుకుంటూ వస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కోడికత్తితో దాడి చేశారు, ఇది ప్రతిపక్షాల కుట్ర, నన్ను చంపాలని చూశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ కోడికత్తి డ్రామా అయితే ఉందో దాన్ని ఎన్ఐఏ ఇక్కడ ఎలాంటి కుట్ర కోణం లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని చంపాలని ఎవరూ ప్రయత్నం చేయాలని చేయలేదు అని ఎన్ఐఏ రిపోర్ట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం లేదు లేదు నన్ను చంపేశాడని చెప్పేసి ఒక దళిత యువకుడిని ఈ దేశంలో ఇంతవరకే ఈ దేశ చరిత్రలో ఇలాంటి కేసు ఎక్కడా లేదు. ఐదు సంవత్సరాలు బెయిల్ కూడా రాకోకుండా చిన్న కోడి కత్తితో ఇక్కడ గాయమైందని చెప్పి బయటికి కూడా రానికుండా, ఎందుకంటే వాడు దళితుడు, పేదవాడు, ఆడి పక్షాన ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు, వాడిని ఎవరు పట్టించుకోరని చెప్పేసి ఒక దళితుడిని ఐదు సంవత్సరాలు జైల్లో నుంచి బయటికి రాకుండా చేసిన వ్యక్తి దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాలి. నిజంగా దళితుల మీద ప్రేమ ఉంటే, పేదవాళ్ళ మీద ప్రేమ ఉంటే నువ్వు కోర్టుకెళ్ళి నుంచుంటే చాలు, ఒక్కరోజు కోర్టుకెళ్తే ఐదు సంవత్సరాల కాలంలో వాడు బయటకు వచ్చేవాడు. కానీ నువ్వు ఒక్క రోజు కూడా వాడి పక్షాన్ని నిలబడటానికి కోర్టుకు వెళ్ళలేదు. కోర్టుకు వెళ్ళలేకపోయినా కనీసం ఎన్ఓసి ఇచ్చున్నా కానీ వాడు బెయిల్ మీద బయటకు వచ్చారు. ఆఖరికి రాష్ట్రంలో ఉన్న ప్రజా సంఘాలన్నీ సమతా సైనికుల ఆధ్వర్యంలో ధర్నాలు, రాస్తారోకులు, నిరాహార దీక్షలు చేస్తే గానీ వాడికి బయటికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు దళితుల పక్షాన ఉన్నాడా లేదంటే ఎవరి పక్షాన ఉన్నాడో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ తెలుసుకోవాలి. ఇంకోటి చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, సామాజిక సాధికారత చేశాను నేను, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ పదవులు ఇచ్చేశాను, నేను చేసినంతగా ఎవరూ చేయలేదని చెప్తున్నాడు. ఇది నిజమో కాదో తెలుసుకోండి. పదకొండు వందల నామినేటెడ్ పోస్టులు, పదకొండు వందల నామినేటెడ్ పోస్టులు ఉంటే ఏడు వందల యాభై నామినేటెడ్ పోస్టులు కేవలం తన కులానికి సంబంధించిన వ్యక్తులకి. ఆ పోస్టులు కూడా అత్యంత ప్రాధాన్యత ఉన్న పోస్టులు. అవి ఎలాంటి పోస్టులు అని అంటే అత్యంత ఆదాయం వచ్చే T T T chairman, Srisailam chairman, Srikalahasti chairman, Annavaram chairman, C R D A chairman, U D A chairman, TUDA chairman, mining chairman, food corporation chairman, ఇలా డబ్బులు వచ్చే పదవులన్నీ వాళ్ళ కులాన్ని వాళ్ళకి కట్టబెట్టుకొని పనికి మాలిన పదవులన్నీ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చి నేను పదవులు ఇచ్చానని చెప్తున్నారు. నిజంగానే ఇచ్చాడనుకుందాం. ఐదుగురు మంత్రులు ఉన్నారు, ఎస్సీ మంత్రులు. ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకే ఏ ప్రభుత్వంలో జరిగిన హత్యలు జరిగినాయి. ఒక్కడన్నా ఒక ఎస్సీ చనిపోతే, డాక్టర్ సుధాకర్ చనిపోతే ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, నలుగురు ఎంపీలు, ఐదుగురు మినిస్టర్లు, ఎనిమిది మంది ఎమ్మెల్సీలు ఉన్నారు, చైర్మన్లు ఉన్నారు. ఒక్కడన్నా అరే అన్యాయంగా సుధాకర్ని చంపేశారే, ఏంటి ఆడి కుటుంబానికి న్యాయం జరగదు, ఒక్కడన్నా ముందుకు వచ్చాడా? ఒక్కడ కూడా రాలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పదవులు ఇచ్చాడు కానీ ఈ జాతికి అన్యాయం జరిగితే, ఈ జాతికి ద్రోహం జరిగితే కనీసం మాట్లాడే అవకాశం కూడా కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ద్రోహాన్ని రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇన్ గత దశాబ్దాల నుండి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో రాజ్యాంగబద్ధంగా ఇరవై ఏడు పథకాలు దళితులకు అందుబాటులో ఉన్నాయి. వాటిలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి తీసేయటం జరిగింది. ఎస్సీ ఎస్టీల కోసం సప్లా నిధులు ఉన్నాయి చట్టబద్ధంగా. ఎస్సీ పల్లెల అభివృద్ధి కోసం, ఎస్సీ పల్లెల దీనికోసం ఏర్పాటు చేయబడిన నిధులన్నింటిని కూడా మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రెడ్డి కార్పొరేషన్ మళ్లించుకొని ఆయన వాళ్ళకే ఉపయోగపడేలాగా చేసుకున్నాడు. ఎస్సీ ఎస్టీలకు భారత రాజ్యాంగం ద్వారా ప్రత్యేకమైన చట్టాలు కల్పించబడ్డాయి. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం, ఈ చట్టం ద్వారా ఎస్సీలు ఎవరైనా తిట్టినా కొట్టినా భూములు ఆక్రమించుకున్నా మనం వెళ్ళి కేసు పెట్టే అవకాశం ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కేసు పెడతాం అలా ఉంచి ఎవరైతే పోలీస్ స్టేషన్కి వెళ్తారో వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి, ఎవరైతే కేసు పెడతారో వాళ్ళ మీద కౌంటర్ కేసులు పెట్టి ఎస్సీలందరినీ వాళ్ళ హక్కుల్ని నిర్వీర్యం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విషయాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన పథకాలను పక్కదారి పట్టించారు, నిధుల్ని పక్కదారి పట్టించారు, హక్కుల్ని నిర్వీర్యం చేశారు, మా వాళ్ళని చంపేసుకుంటూ అనేక అన్యాయాలు అకృత్యాలకు పాల్పడ్డారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓటు అనే ఆయుధాన్ని కల్పించారు. ఆ ఓటు అనే ఆయుధం ద్వారా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని సమతా సైనికుల ద్వారా మీ అందరికీ పిలుపునిస్తున్నాము. ఇక పేరు నాని గారి విషయానికి వద్దాము. వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యేగా ఉండాలి, ఈయన ఎమ్మెల్యేగా ఉండాలి, ఈయన కొడుకు ఎమ్మెల్యేగా ఉండాలి, పోతే ఆయన మనవడు కూడా ఎమ్మెల్యేగా ఉండాలి. కానీ ఈ నియోజకవర్గంలో ఇంకొకడు ఎవడో కూడా రాజకీయంగా ఎదగటానికి ఆయనకి ఎలాంటి ఇష్టం లేదు. మాటలు చూస్తే మాత్రం కోటలు దాటిపోతాయి. పేరు నాని అందరు వాడు, అందరితో కలిసి పనిచేస్తానని చెప్తున్నాడు. పేరు నాని ఎలాంటి ద్రోహం చేశాడంటే ఈ దళిత జాతికి S C commission chairman Marumudi Victor Prasad గారు, ఆయన ఒక క్యాబినెట్ ర్యాంకు కలిగిన రాజ్యాంగబద్ధత పదవి ఉన్నటువంటి మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు ఎస్సీ కమిషన్గా ఉంటే ఎస్సీలకి ఎక్కడైనా అన్యాయం జరిగితే ఎస్సీని చంపారు, వాళ్ళ భూములు ఆక్రమించుకున్నారు, అక్కడికి వెళ్తుంటే ఏన ఫోన్ చేసి నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, వాళ్ళకి న్యాయం జరగకపోయినా పర్లేదు, పేరు నాని, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, బొత్స సత్యనారాయణ వీళ్ళందరూ కూడా ఎస్సీలకి న్యాయం జరగకోకుండా అన్యాయం చేసే విధంగా ఎస్సీ కమిషన్ కూడా నిర్వీర్యం చేసిన వ్యక్తులు. ఈరోజు ఎస్సీల ఓట్ల కోసం పేరు నాని వీధి వీధి తిరుగుతున్నాడు. పేరు నానికి ఎస్సీలే బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది నిజము. ఎందుకనంటే అనేక సందర్భాల్లో మారుమూడి విక్టర్ ప్రసాద్ గారే నన్ను పనిచేయనివ్వట్లేదు, నాకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు, నన్ను తొక్కేస్తున్నారు, ఎస్సీలకి న్యాయం జరగట్లేదని బహిరంగంగా ఆయన చెప్పడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రతిరోజు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటాడు, కానీ ఒక్కరికి కూడా న్యాయం చేయకోకుండా వీళ్ళందరినీ సర్వనాశనం చేసి జాతిని జాతి ద్రోహం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దాంట్లో ముఖ్య పాత్ర వహించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పేరు నాని. ఎందుకనంటే ఆయన గొప్పగా చెప్పుకుంటున్నాడు, నేను ఇక్కడ ఒక మెడికల్ కాలేజీ తీసుకొచ్చానని. మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజీ ఎవరి కోసం తెచ్చావు? నీ కోసం, నీ కులం వాళ్ళ కోసమైనా తెచ్చింది? అంటే రాజ్యాంగబద్ధంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రిజర్వేషన్ ద్వారా ఎంబీబీఎస్ సీట్లు ఉంటే వాటిని కూడా అమ్ముకున్న నీచుడు జగన్మోహన్ రెడ్డి. దాన్ని సపోర్ట్ చేసిన వ్యక్తి పేరు నాని. ఇలాంటి పేరు నానిని ఓటు ద్వారా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అసలు ఈ దేశ చరిత్రలో ఎవడూ చేయలేదు. గవర్నమెంట్ కాలేజీల్లో ఎస్సీ, ఎస్టీ పేద పల్లెలు పేద ప్రజలు చదువుకునే ఎంబీబీఎస్ సీట్లని అమ్ముకోవటం ఎంతకన్నా దౌర్భాగ్యం ఎక్కడన్నా ఉంది ఈ దేశంలో? వీళ్ళు ఈరోజు ఎస్సీల కోసం, బీసీల కోసం, మైనార్టీల కోసం పనిచేసామని చెప్పుకున్నారు. ఇది ఎంత సిగ్గుమాలిన పనో ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అంబేద్కర్ భవన్ పూర్తయిన తర్వాతే నేను ఎస్సీల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడుగుతానని అన్నాడు. ఒక్కసారి అంబేద్కర్ భవన్ దగ్గరికి వెళ్ళి చూడండి, అది శిథిలావస్థలో ఉంది, పడిపోయేలాగా ఉంది. అక్కడ కనీసం ఒక చెట్టు తీసినోడు కూడా లేదు. ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ నేను ఆయనే చెప్పుకొచ్చాడు. ఏం చేసావు ఆ డబ్బులు? ఎక్కడికి వెళ్ళి ఆ డబ్బులు? నువ్వు ఈ నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పాలి. చెప్పకపోతే ఓటు ద్వారా నేను నీకు బుద్ధి చెప్తారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాము. అనేక విషయాల్లో, పోర్టు విషయంలో, పోర్టు భూముల విషయంలో వేల కోట్లు సంపాదించి పేరు నాని ఆ డబ్బుతో ఎలక్షన్లు గెలవాలని చూస్తున్నాడు. పేరు నాని చేసిన అన్యాయాల్ని ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఆయన ఫోటోలు తప్పనిచ్చి ఈ నియోజకవర్గంలో ఎవడు ఫ్లెక్సీ కట్టినా కానీ తీసి పారేసే వ్యక్తి పేరు నాని, పేర్ని కిట్టు. ఎందుకనంటే ఆ పార్టీలో ఉన్న ఎంపీ ఫ్లెక్సీలు కడితేనే తీసి పారేసిన వ్యక్తులు వీళ్ళు. నిన్నగాక మొన్న వారం క్రితం ఇళ్ల మీదకి వెళ్ళి దాడి చేశారు. పదవి లేకముందే ఇప్పుడే ఎలాంటి పరిస్థితులు ఉంటే రేపు గనక పొరపాటున పేర్ని కిట్టు అనే ఆ బచ్చాగాడి గనక గెలిస్తే ఈ నియోజకవర్గంలో దందాలకి, రౌడీయిజానికి మారుపేరుగా బందరికి ఎంతో చరిత్ర ఉంది. ఈ దేశంలోనే ఒక చరిత్ర కలిగిన పట్టణం బందరపట్నం. అలాంటి బందరపట్నాన్ని ఒక రౌడీ పట్టణంగా, గోండా పట్టణంగా, దందాలు దోపిడీలు చేసే పట్టణంగా మార్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ పేర్ని కిట్టు అనేవాడిని ఓటు ద్వారా బుద్ధి చెప్పి రాజకీయ సమాధి చేసి పేర్ని అనే ఒక నియంత పాలన నుంచి ఈ బందరు విముక్తి చేయాలని చెప్పేసి మీ అందరికీ పిలుపునిస్తున్నాము. రాబోయే కాలంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించిన ఓటు అనే ఆయుధం ద్వారా మీరందరూ బుద్ధి చెప్పాలని తెలియజేసుకుంటున్నాము. ఇంకొక విషయం ఏమిటంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని అర్థమైపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్నారు. ఆ విషయం తెలిసే మోటాముల్లి సర్దుకొని లండన్ వెళ్తానికి బయలుదేరారు. పేరు నాని ఆయన కుటుంబ సభ్యులు కూడా రాష్ట్రం వదిలిపెట్టి పారిపోవటానికి సిద్ధంగా ఉన్నారు. ఓటు ద్వారా బుద్ధి చెప్తారు. రాబోయే కాలంలో మళ్ళీ జూన్ నాలుగో తారీఖున సమతా సైనికదళ టీం ఇక్కడికి వస్తుంది. పేరు నానికి డిపాజిట్లు రాకోకుండా చేసే బాధ్యత ఆల్రెడీ ప్రతి ఒక్క పల్లెకు తిరిగి సమతా సైనికదళ పనిచేస్తుంది.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ పేర్ని నానికి, జగన్మోహన్ రెడ్డికి బుద్ధి వచ్చేలాగా ఓటు ద్వారా సమాధానం చెప్పాలని ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి మనందరినీ మోసం చేస్తూ బటన్ నొక్కాను బటన్ నొక్కాను అని అంటున్నాడు. ఓటేసే ముందు ఒక్క క్షణం ఆలోచించి ఈవీఎం బటన్ నొక్కి పేర్ని నానికి, ఆయన కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డికి బుద్ధి వచ్చేలాగా మీరందరూ తీర్పు ఇవ్వాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆత్మగౌరవంతో, స్వాభిమానంతో బతకమని చెప్పారు. మన పిల్లల్ని చంపేస్తుంటే కూడా సిగ్గు లేకోకుండా ఇంకా పేరు నానికి మనం గనక ఓటేసామంటే రేపు ఎవడో కూడా ఈ ఎస్సీని గుర్తించడు. పేరు నానికి గనక మరలా ఓటేసామంటే ఎస్సీ పథకాలు ఏవి కూడా మనకు అందవు. పేరుని కిట్టు గనక మనం ఓటేసామంటే ఎస్సీ సప్లై నిధులు మనకు లేకుండా పోతాయి. కాబట్టి ఎస్సీ సప్లై నిధులు మనకు అందాలన్నా, మన పథకాలు మనకు రావాలన్నా, మన హక్కులు మనం సాధించుకోవాలన్నా పేర్ని కిట్టుని, జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించినప్పుడు మాత్రమే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ వాళ్ళ పథకాలు అందుకోగలుగుతారు. కాబట్టి ఈ విధంగా మీరందరూ కూడా చైతన్యవంతమై, ఐక్యమై ఓట వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన తప్పిదాల్ని మీరు అందరూ తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఎలాంటి పాలన చేశాడంటే ఈ దేశ చరిత్రలో ఏ ఒక్క ప్రభుత్వానికి కూడా పదిహేను వేల కేసులు పదిహేను వేల కేసులు కోర్టు ధిక్కరణ కేసులు, కోర్టుకు పిలిచారే నువ్వు సరిగ్గా పనిచేయలేదు, నీ చేతగాట్లేదు, ఇది కరెక్ట్గా లేదని చెప్పి పదిహేను వేల సార్లు హైకోర్టు సుప్రీంకోర్టు పిలిచి తిట్టి పంపించాడు. అంటే ఎంత అన్యాయంగా పాలన చేశాడో మీరు ఒక్కసారి ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? ప్రజల కోసం, రాష్ట్రం కోసం నేను ఎక్కడా కూడా డబ్బుల్ని వృధా చేయనని చెప్పాడు. వచ్చిన వెంటనే ప్రభుత్వ కార్యాలయాలకి ఆయన పార్టీ కలర్ చేపించుకొని వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వృధా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు ఆర్భాటాలకి చాలా ఖర్చు చేస్తున్నాడు, నేను అలా కాదని చెప్పి వచ్చిన తర్వాత సినిమా హాలుల్లో, పేపర్లో, టీవీల్లో, యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ప్రతి నిత్యం తన గురించి ప్రసారం చేసుకొని ప్రజాధనాన్ని ఖాళీ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎలాంటి వ్యక్తి అంటే తన ఇంటి దగ్గర నుంచి అమరావతి అమరావతి వెళ్ళటానికి ఎనిమిది కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్ల దూరానికి కూడా హెలికాప్టర్లో ఎక్కిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈయన పేదల పక్షాన ఉన్నాడు, పెత్తందారి పక్షం ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ తెలుసుకొని జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని మీ అందరికీ మరొకసారి జై భీమ్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. దళిత వ్యతిరేక జగన్మోహన్ రెడ్డిని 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 దళిత వ్యతిరేక పేరు నాని
ఓడించాలి. ఓడిద్దాం, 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 ఓడిద్దాం,
దళిత వ్యతిరేక పేరు నాని దళిత వ్యతిరేక పేరు నానిని దళిత వ్యతిరేక పేరు నానిని దళిత వ్యతిరేక జగన్మోహన్ రెడ్డిని జై భీమ్, జై భీమ్ జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి బాబాసాహెబ్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి బాబాసాహెబ్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి బాబాసాహెబ్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ఓడిద్దాం, ఓడిద్దాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.